వైసీపీ పాలనలో గుంటూరు నగర అభివృద్ధి కుంటుపడిందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్ తెలిపారు. పేదలు ఎక్కువగా నివసించే శారదా కాలనీ సమగ్ర అభివృద్ధికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. స్థానిక యాభై మూడు డివిజన్ శారదా కాలనీలో బుధవారం ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పర్యటించారు. స్థానికంగా నెలకొన్న సమస్యల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఆయా సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని సంబంధిత కార్పొరేషన్ అధికారుల్ని ఆదేశించారు. ఈ మేరకు ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. శారదా కాలనీలో నివసించే ప్రజలకు మెరుగైన మౌలిక వసతులతో పాటు కనీస సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. అలాగే ఈ ప్రాంతంలో నూతన డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసి వర్షపు నీరు నిల్వ ఉండకుండా చూస్తామని తెలిపారు. పరిసరాల పరిశుభ్రతకు అధిక ప్రాధాన్యత కల్పిస్తామని అన్నారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ డివిజన్ అధ్యక్షులు దయారత్నం, కార్పొరేటర్ భారతి, గోళ్ల ప్రభాకర్, జనసేన పార్టీ నాయకులు కిషోరు, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
శారదా కాలనీ మార్జిన్ ప్రాంతంలో ఈరోజు పర్యటించడం జరిగింది. ముఖ్యంగా స్థానికంగా గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా అభివృద్ధి అనేది ఎక్కడ చూపించి కనిపించకుండా ఉన్నటువంటి పరిస్థితులు. తెలుగుదేశం పార్టీ హయాంలో ఆనాడు వీళ్ళకందరికీ కూడా స్ట్రక్చరల్ సూపర్ స్ట్రక్చరల్ ట్యాక్స్ వేసి మంచినీళ్ళు కుళాయి కనెక్షన్స్తో పాటు అవసరమైనటువంటి చిన్న మరమ్మతులు, రోడ్లు కూడా వేయడం జరిగింది. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఎక్కడేసినటువంటి గొంగళ్ళు ఎక్కడే అనేటువంటి విధంగా పట్టించుకోకపోవడంతో అనేక రకాల సమస్యలను, ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య, ఇక్కడ కొత్తగా ఏర్పడినటువంటి మార్జిన్ ఏరియాలో డ్రైనేజ్ మురికి నీరుని బయటకు ప్రవహించేటువంటి పరిస్థితులు లేవు. దీని మీద వెంటనే పక్కనున్నటువంటి స్థలాల నుంచి కచ్చా డ్రైన్ కొట్టించి డ్రైనేజ్ నీళ్లను బయటకు పంపించేటువంటి మార్గంతో పాటు వీధి దీపాలు, అలాగే మంచినీళ్లను ప్రతిరోజు కూడా చెక్ చేసేటువంటి కార్యక్రమం చేయమని చెప్పి మున్సిపల్ అధికారులను అప్రమత్తం చేయడం జరిగింది. వీటినన్నింటిని కూడా రాబోయే రోజుల్లో పెన్షన్స్ కానివ్వండి, అలాగే సంక్షేమ కార్యక్రమాల్లో ఎవరికైతే ఇప్పటిదాకా లబ్ధి చేయకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ రెవెన్యూ అధికారులు అలాగే వెల్ఫేర్ సెక్రటరీస్ అందరితో మాట్లాడి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక సమస్యల మీద రాబోయేటువంటి రెండు మూడు నెలల్లో పూర్తిగా రోడ్లు వేసేటువంటి కార్యక్రమంతో పాటు కచ్చా డ్రైన్లు, అలాగే ముఖ్యమైనటువంటి ప్రదేశాల్లో వీధి దీపాలు, అన్ని అన్ని వసతులు కూడా ఈ శారదా కాలనీ మార్జిన్కి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటాం. తెలుగు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదల కోసం మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో గుంటూరు నగరపాలక సంస్థ ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి.